హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీ యొక్క ఎముకలను ఉక్కులాగా మార్చేసేటటువంటి జొన్న అంబలిని తయారు చేసి చూపిస్తాను. ఈ అంబలిని మీరు రోజు తీసుకోవడం వల్ల మీ శరీరంలో ఐరన్, కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటి ధాతువులను మీ శరీరంలో ఉత్పత్తి చేస్తూ మీ యొక్క డైజెషన్ని ఎంతో సులువుగా చేసేలా చేస్తూ మరియు షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు షుగర్ వ్యాధి కంట్రోల్లో పెట్టేటటువంటి, దానితో పాటుగా ఎవరికైతే శరీర వేడిమి వల్ల కలిగేటటువంటి ఇతర ఏవైనా అనారోగ్య కారణాలు ఉంటే వాటిని తగ్గిస్తూ, అంటే మీ శరీరానికి చలువ చేస్తూ మీకు అతి వేడి వల్ల కలిగేటటువంటి అనేక రకాల వ్యాధుల నుండి మిమ్మల్ని కాపాడేటటువంటి అద్భుతమైన అంబలి ఇది. ఈ అంబలిని ఎలా తయారు చేసుకోవాలి అనేది తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ఇందులో ఒక్కొక్కటిగా మోతాదుగా చేస్తూ చూపిస్తాను. సో దీన్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూడండి, మీరు ఇలా జొన్నలను కొని తెచ్చుకోండి. మార్కెట్లో దొరికేటటువంటి జొన్న పిండిని మాత్రం యూజ్ చేయకండి. మీరు ఖచ్చితంగా ఇలా పొట్టుతో కూడినటువంటి జొన్నలను ఫ్రెష్గా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని మీరు రోజు ఒక గుప్పెడు జొన్నలను తీసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, గిన్నెలో ఇలా గుప్పెడు తీసుకోవడం జరిగింది. దీన్ని తీసుకొని మీరు ముందుగా గ్రైండర్లో వేసి దీన్ని బాగా పిండిలాగా చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేయడం జరిగింది. ఇలా పిండిలాగా చేసి పెట్టుకున్నటువంటి ఈ పిండిని మీరు ఏదైనా మట్టి పాత్రలో కానీ, నేను ఇక్కడ మట్టి పాత్రను తీసుకోవడం జరిగింది ఈ అంబలిని చేయడానికి. సో మీరు అవైలబుల్గా మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర తీసుకోండి, లేదు అంటే సాధారణ పాత్ర అయినా సరిపోతుంది. సో ఇలా మీరు ఒక్క కప్పు జొన్న పిండి తీసుకుంటే మీరు మూడు కప్పుల నీళ్లను పోయాల్సి ఉంటుంది. ఇంకా కాస్త ఎక్కువగా నీళ్ళు పోసినా పర్వాలేదు. సో అంబలి అనేది పల్చగా ఉంటే మీకు తాగడానికి బాగుంటుంది కాబట్టి అవసరాన్ని బట్టి మీరు మూడు కప్పులు అన్న కాడ నాలుగు కప్పుల నీళ్ళు కూడా పోసుకొని బాగా మరిగించవచ్చు. ఇక ముందుగా ఈ గిన్నెలో పోసినటువంటి ఈ జొన్న పిండి మరియు వాటర్లో కాస్తంత ఇప్పుడు మీరు సైంధవ లవణాన్ని యాడ్ చేయండి. ఒకవేళ మీకు గనక సైంధవ లవణం అవైలబుల్గా లేకుంటే సాధారణ ఉప్పు ఏదైతే మనం ఇంట్లో వాడతామో ఆ ఉప్పును కూడా ఉపయోగించవచ్చు. ఇది మీరు టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోవచ్చు. సో ఇది సైంధవ లవణం ఏంటంటే డైజెషన్ని ఎంతో సులువుగా చేస్తుంది. సో కడుపులో ఉన్నటువంటి ఎటువంటి మలినాలనైనా తీసివేయడానికి అద్భుతంగా ఉపయోగించవచ్చు. సో మీకు సైంధవ లవణం అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా మీరు సైంధవ లవణాన్ని ఉపయోగించండి. సో ఇందులో ఈ సైంధవ లవణాన్ని వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి దీన్ని బాగా మరిగించండి. బాగా మరిగిస్తే ఇది ఈ జొన్న పిండి వాటర్లో బాగా ఉడుకుతుంది. సో దానివల్ల మీకు డైజెషన్ అనేది ఇంకా ఈజీగా అతి సులువుగా జరుగుతుంది. సో అందు గురించి బాగా ఉడికించండి. ఈ విధంగా ఉడికించి దించి ఇప్పుడు దీన్ని మీరు త్రాగాల్సి ఉంటుంది. సో త్రాగడానికి ముందుగా ఇందులో మీరు మరి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో కలపాల్సి ఉంటుంది. అది ఏంటి అనేది చూడండి. సో ముందుగా ముందుగా ఇలా ఒక గ్లాసులో ఈ మరిగించినటువంటి అంబలిని పోసేయండి. పోసేసి ఇప్పుడు మీరు కాస్తంత ఇందులో మిరియాల చూర్ణాన్ని కూడా కలపాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక చిటికెడు మిరియాల పొడి తీసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు మోతాదు అంబలిలో మీరు ఒక చిటికెడు అంటే రెండు వేలకి ఎంతైతే మోతాదు వస్తుందో ఆ మోతాదు సరిపోతుంది. ఇలా జొన్న అంబలిలో పోసేయండి. ఇప్పుడు మీరు ఒక నిమ్మకాయను తీసుకొని దీన్ని సగంగా కోసి ఈ సగం నిమ్మకాయ యొక్క రసాన్ని కూడా ఇందులో పిండండి. చూడండి, ఈ విధంగా ఈ సగం నిమ్మకాయను పిండేసేయండి. పిండేసి ఇప్పుడు దీన్ని బాగా కలపండి. కలిపి దీన్ని త్రాగేసేయండి. ఇక ఈ జొన్న అంబలిని మీరు రోజులో ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. అంటే ప్రొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, రాత్రి కానీ, మీకు వీలును బట్టి, అంటే మీకు టైము ఫ్రీ టైంలో మీరు ఈ విధంగా తయారు చేసుకొని రోజు ఇంట్లో అందరూ కూడా త్రాగవచ్చు. చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా, ఆడ మగ అందరూ కూడా ఈ అంబలిని తీసుకోవచ్చు. ఇది శరీరానికి మంచి చలవ చేసేటటువంటి అద్భుతమైన అంబలి. దాంతోపాటుగా పెరిగే పిల్లలకు ఐరన్, కాల్షియం లోపం లేకుండా ఈ లోపాన్ని తీసివేయడానికి కూడా ఈ అంబలి అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇది డైజెషన్ పరంగా కూడా ఒక గొప్ప ఔషధంగా చెప్పవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.